Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University degree, open degree first year first semester exams అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యాయని మీకు తెలుసు. ఫస్ట్ మనకి జెండర్ సెన్సిటైజేషన్ ఎగ్జామ్ ఈ రోజు అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకి science and technology generic elective exam అయితే ఉంటుంది. ఓకేనా? అయితే ఇవేంటంటే కంపల్సరీ కోర్సెస్ అనమాట. మనం బీఏ తీసుకున్నా, బీకామ్ తీసుకున్నా, బీఎస్సీ తీసుకున్నా, లేకపోతే ఏది తీసుకున్నా సరే మనం వీటిని కామన్గా డెఫినెట్లీ చదవాల్సినవి అనమాట. అయితే ఇవి మనం జస్ట్ పాస్ అవ్వటం ఇంపార్టెంట్. ఓకేనా? దీంట్లో మీరు నాలెడ్జ్ గెయిన్ చేయాలనుకుంటే అన్ని లెసన్స్ చదవచ్చు, చదవద్దు అని నేను చెప్పట్లేదు. బట్ ఈజీగా మీరు పాస్ అవ్వాలంటే ఫస్ట్ ఏం చేయాలనేది నేను చెప్తున్నా చూడండి. ఇక్కడ మనకి చూసారా, ఫస్ట్ సెక్షన్ ఏ ఉంది, షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్, తర్వాత section B essay type questions అని చెప్పేసి ఇచ్చారు. అయితే షార్ట్ ఆన్సర్స్ టైప్ క్వశ్చన్స్ ఏమో మనకి 6 మార్క్స్కి ఇచ్చారు, ఎస్ఏ టైప్ 10 మార్క్స్కి ఉన్నాయి. తర్వాత మనకి మల్టిపుల్ చాయిస్కి 8 క్వశ్చన్స్ ఇచ్చారనమాట. సో ఇక్కడ మీరు ఫస్ట్ క్వశ్చన్స్ చూడండి. ఫస్ట్ మనకి ఫస్ట్ బిట్లో క్వశ్చన్స్లో బ్లాక్ 1 నుంచి 2 క్వశ్చన్స్, బ్లాక్ 2 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. అట్లాగే సెకండ్ ఎస్ఏ టైప్ క్వశ్చన్స్లో కూడా బ్లాక్ 1 నుంచి 2 క్వశ్చన్స్, బ్లాక్ 2 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ బిట్లో ఏవైనా రెండింటికి ఆన్సర్ చేయాలి. సెకండ్ బిట్లో ఏంటంటే ఇంటర్నల్ చాయిస్ అనమాట. బ్లాక్ 1లో నుంచి ఇచ్చిన 2 క్వశ్చన్స్లో ఏదైనా ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. అట్లాగే బ్లాక్ 2 నుంచి ఇచ్చిన 2 క్వశ్చన్స్లో ఏదైనా ఒక దానికి ఆన్సర్ చేయాలి. సో ఇక్కడ మీరు ఏంటంటే ఈజీగా మనకి ఇక్కడ పాస్ మార్క్స్ ఎన్ని చూడండి, మినిమం మార్క్స్ ఎన్ని తెచ్చుకోవాలి, 16 మార్క్స్ తెచ్చుకోవాలి. అవునా? ఈ 16 మార్క్స్ తెచ్చుకోవాలి కాబట్టి ఆ 16 మార్క్స్ కోసం మీరు ఏం చేయాలంటే బ్లాక్ 1 కానీ బ్లాక్ 2 కానీ పర్ఫెక్ట్గా నేర్చుకొని ఏదైనా ఒకటాన్ని స్కిప్ చేయండి. అంటే ఇప్పుడు మీరు బ్లాక్ 1 నేర్చుకున్నారనుకోండి, బ్లాక్ 2 నేర్చుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఏదైనా సరే ఒక బ్లాక్ని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే సరిపోతుంది. లేదు మేము అన్నీ నేర్చుకుంటాం అనుకుంటే నేర్చుకోవచ్చు. లేదు మనకి మినిమం 16 మార్క్స్ వస్తే చాలు కదా, మరి 16 మార్క్స్ ఎట్లా వస్తాయని అడుగుతున్నారా? ఇక్కడ చూడండి, నేను ఏం చెప్తున్నాను, ఒక బ్లాక్ని పర్ఫెక్ట్గా నేర్చుకోమని చెప్తున్నా. లేదు మేము సగం సగమే నేర్చుకుంటామని అంటే మాత్రం మీరు రెండిట్లో కూడా బ్లాక్ 1 బ్లాక్ 2 కూడా నేర్చుకోవాలి. లేదంటే ఒకటి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్లాక్ 1లోంచి వచ్చిన 2 క్వశ్చన్స్ని మీరు ఆన్సర్ చేసినట్లయితే మీకు ఫస్ట్ బిట్లో 12 మార్క్స్ వస్తాయి. అవునా? సెక్షన్ ఏలో 12 మార్క్స్ వస్తాయి. అండ్ సెక్షన్ బిలో కూడా మనకి బ్లాక్ 1 నుంచి 2 క్వశ్చన్స్ ఇస్తారు. ఆ రెండిట్లోంచి ఏదైనా ఒకటి రాయాలి కాబట్టి 10 మార్క్స్. 12 + 10 ఎంత అవుతుంది, 22 మార్క్స్ వస్తాయి. అవునా? ఆ 22 లేదు దాంట్లో మీరు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అవి ఇవి రాసారంటే ఒక 2-3 మార్క్స్ కట్ చేసినా సరే మీకు ఈజీగా దాంట్లో 17-18 మార్క్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇంకా మల్టిపుల్ చాయిస్లో కూడా మనకి బ్లాక్ 1 నుంచి బ్లాక్ 2 నుంచి వస్తాయి కాబట్టి ఇవేంటంటే మనకి వచ్చినా రాకపోయినా మనం గెస్ట్ చేసి పెట్టినా సరే ఒకవేళ కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. ఓకేనా? అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా సరే మనకి బయట దొరికే మోడల్ పేపర్స్ కన్నా కూడా మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో యూనివర్సిటీ వాళ్ళు కానీ స్కూల్ వాళ్ళు కానీ ఏదైతే ప్రొవైడ్ చేస్తారో అది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ మోడల్ పేపర్ నుంచి ఏదో ఒక క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఏ బ్లాక్ అయితే మీరు నేర్చుకుంటున్నారో అది కంప్లీట్గా నేర్చుకొని, ఇప్పుడు మీరు సపోజ్ ఫస్ట్ బ్లాక్ నేర్చుకుంటున్నారు అనుకుందాం, ఫస్ట్ బ్లాక్లో ఉన్న అన్ని క్వశ్చన్స్ నేర్చుకోవాలి. ఆ బ్లాక్ 2లోకి వచ్చేసేసరికి ఇక్కడ బ్లాక్ 2కి సంబంధించి ఏమేమి ప్రశ్నలు, ఇక్కడ 4 క్వశ్చన్స్ ఉన్నాయి కదా. Describe vaccines, explain about green revolution, express various types of diseases, describe the benefits with information and communication technologies అని ఈ 4 క్వశ్చన్స్ని మాత్రం తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకని అంటారా? డెఫినెట్లీ. లేదంటే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఫస్ట్ సెక్షన్లో ఉన్న వాటిని స్కిప్ చేయొచ్చు, సెకండ్ సెక్షన్లో ఉన్న వాటిని నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ సెక్షన్లో మనం ఎట్లయినా సరే బ్లాక్ 1 పర్ఫెక్ట్గా నేర్చుకుంటున్నాం, డెఫినెట్లీ బ్లాక్ 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఆ 2 క్వశ్చన్స్ రాసేస్తాం కాబట్టి అవి కావాలంటే మీ ఇష్టం. సెకండ్ వన్లో మాత్రం అంటే సెక్షన్ బిలో మాత్రం డెఫినెట్లీ మీరు ఏదైతే బ్లాక్ నేర్చుకోరో ఆ బ్లాక్లో ఉన్న క్వశ్చన్స్ మాత్రం ఇక్కడ నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టుగానే మనకి యూనివర్సిటీ వాళ్ళు ప్రొవైడ్ చేసే మోడల్ పేపర్లోంచి కనీసం అంటే ఆల్రెడీ ఇక్కడ ఓన్లీ టోటల్ 8 క్వశ్చన్సే ఉన్నాయి, కానీ నార్మల్గా మనకి 100 మార్క్స్ పేపర్లో అయినా సరే 2-3 క్వశ్చన్స్ ఎక్కువ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇది మనకి 8 మార్క్సే ఉన్నాయి కాబట్టి, అంటే 8 క్వశ్చన్సే ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ 1 or 2 questions అయినా రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. కన్ఫామ్గా రిపీట్ అవుతాయి అని అయితే చెప్పలేం, కానీ డెఫినెట్లీ రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే 99.99% ఉందన్నమాట. ఓకేనా? రేపే కదా మీకు ఎగ్జామ్, సో బాగా చదువుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. Thank you all, thank you for watching.